నమస్తే అండి, నా పేరు దుర్గా ప్రసాద్. నేను ఇన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చామండి. మనం ప్రస్తుతము ముష్టికుంట్ల గ్రామము, బోనకల్ మండలంలో సంగవరపు రామారావు గారి పత్తి తోటలో ఉన్నామండి.
రామారావు.
గత ఐదు రోజుల క్రితము వాళ్ళ పది ఎకరాలు పత్తికి మందు కొడుతుంటే ఒక ఎకరానికి మన డక్అవుట్ రెనో ఇచ్చాము. అది ఏ విధంగా పనిచేసిందో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే సార్, మీ పేరండి?
సంగాపు రామారావు, ముష్టికుంట.
ఎవరు సార్? ఎన్ని ఎకరాలు పత్తి వేసారండి?
పది ఎకరాలు వేసాం.
ఏం కొట్టారు సార్ పది ఎకరాలకి? తొమ్మిది ఎకరాలకి ఏరే కొట్టారు?
ఏ ఏరియా కొట్టాం?
ఎన్ని ఎకరాలు కొట్టారు సార్ ఏరే మందు?
తొమ్మిది ఎకరాలకు కొట్టాం. ఇది ఒక ఎకరానికి కొట్టాం.
ఈ ఈ మందు డక్అవుట్ ఎట్లుంది సార్ రిజల్ట్?
ఒక ఎకరానికి కొట్టాం. బాగానే ఉంది,
ఏది బాగుంది? తొమ్మిది ఎకరాలు కొట్టింది ఎట్లుంది?
ఇది బాగానే ఉంది సార్.
మీరు కొట్టిన మందండి
అది కాడ కొద్దిగా సుమారు
దాని మీద ఇది మెరుగ్గా ఉందా?
మెరుగ్గా ఉంది.
ఏమేం కంట్రోల్ అయిందండి దీంతో?
దోమ నల్లి అన్నీ,
మీ కొట్టక ముందు ఎట్లుంది సార్?
కొద్ది నల్లి అలాగుంది, దోమ ముడత అలాగుంది, అన్నీ బాగానే వచ్చింది.
ఈ మందు తక్కువ ధరలో రైతులందరూ కొట్టుకోవచ్చా? మీరేమంటారు?
మేము బాగానే ఉంది అంటున్నాం,
మిగతా మీ తోటి రైతులకు ఏమంటారు? ఇది మందుని
మందు బాగానే ఉంటుంది అంటున్నాం.
కొట్టొచ్చా?
కొట్టచ్చు.
మీరు కూడా కొట్టాలనుకుంటున్నారా? రామారావు గారు అంటున్నారు డక్అవుట్ను రెనోవా కలిపి కొట్టాము. ఇప్పుడు అధికంగా వర్షాలు పడటం వల్ల పత్రహరితం అనేది కోల్పోయి నల్లి తీవ్రత అధికంగా ఉంది. ఈ నల్లిని కంట్రోల్ చేసి మళ్ళీ యథాస్థితికి పచ్చదనాన్ని తీసుకొచ్చి పూత కాపు రావాలంటే డెకో డక్అవుట్ను రెనోవా కొట్టమని వారు కూడా తెలియపరుస్తున్నారండి. Thank you.
She was just seventeen. I think I was twenty.